చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కరిస్తూ శంభోశంకరా. పాతాళం మొదలుకొని ధ్రువమండలం పైదాకా వ్యాపించిన వాడు శివుడు. ఆయనే ఈ జగత్తులోని ప్రతి అణువులోనూ ఉన్నాడు. శివరాత్రి నాడు అటువంటి శివలింగాన్ని అభిషేకించడం, ఈశ్వర ధ్యానంలో గడపడం జన్మకు సార్థత చేకూర్చుతాయి అన్నారు. శివరాత్రి వైభవాన్ని వేల వేల విధాలుగా కీర్తించిన తనివి తీరదన్నారు. శివ, నిన్ను ఏ విధంగా సేవించుకోనయ్యా? నీకు బంగారు కానుకలు ఇవ్వాలనుంది, కానీ బంగారు మేరు ధనుస్సుగా ధరించిన వాడు నీవు. నీకు ఏమిచ్చి బంగారం ఏపాటిది? నీకు ధనం సమర్పించాలని ఉంది, కానీ నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు సదా నీ సన్నిధిలోనే నిలబడి ఉంటాడు. కామధేనువులు, కల్పవృక్షం, చల్లని అమృతధారలు కురిపించే చంద్రుడు అన్నీ నీ సొంతమే అయి ఉంటే నేనేం సమర్పించగలను? ఎవరి కోరికనైనా ఎలాంటిదైనా తీర్చగలవాడు నేనే అని నువ్వు చెబుతుంటే నేను ఇవ్వగలిగేది ఏముంటుంది? అందుకే నా మనస్సునే కానుకగా ఇస్తున్నాను, స్వీకరించు స్వామి, అనుగ్రహించు అంటారు శంకరులు శివానందలహరి స్తోత్రంలో. శివతత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఆయన మూడు నామాలను విశ్లేషించుకుందాం. మొదటి నామం శివుడు. ఉపకారం చెయ్యడం వినా మరో పరమార్థం తెలియనివాడు అని శివశబ్దానికి అర్థం. ఏ నియమాలు పెట్టకుండా చేసిన ప్రతి సేవను ప్రేమతో స్వీకరించి అనుగ్రహ దృష్టి, కృపాదృష్టి కురిపించేస్తాడు. భక్తులకు ఎటువంటి పరీక్షలు పెట్టడు. ఇది శివుడంటే. సదాశివుడని లోకంలో వ్యవహారం. శివుడంటే మంగళం. సదాశివుడంటే ఎప్పుడూ మంగళమును చేకూర్చేవాడే. ఎప్పుడూ అమంగళమును తలపెట్టని రూపానికే శివుడని పేరు. మరో నామం సద్యోజాతుడు. అంటే తక్షణ ఫలితాలను అనుగ్రహించేవాడు. పచ్చిబావిముఖంగా ఉండే పరమశివునికి సద్యోజాతుడని పేరు. భక్తితో చేసిన ఒక్క నమస్కారానికైనా పొంగిపోతాడాయన. ఉత్తరక్షణంలో వరమిచ్చేస్తాడాయన. అంతటి ఉదారుడైన. శివమహాపురాణం చదివిన, 63 మంది నైనార్ల చరిత్ర చదివిన మనకు ప్రస్ఫుటంగా కనిపించే విషయం ఇదే. నేను గతంలో నైనార్ల గురించి చాలా వీడియోలు చేశాను, మీరు వినండి. ఇక మూడో నామం అశుతోషుడు. భక్తితో చిన్న సేవ చేసినా సంతోషించేవాడు. అపచారంలా కనిపించే ఉపచారాలకు కూడా ఆనందించే స్వభావం కలవాడు.
నిర్మాల్యం తీయడానికి చెప్పుతో రాసిన, పుక్కిట పెట్టిన నీటితో అభిషేకం చేసిన, ఎంగిలి మాంసం నివేదన పెట్టిన అవన్నీ గొప్ప సేవలని పొంగిపోయాడు ఆ పరమశివుడు. ఇలాగే తిరునీలక్కార్ నైనార్ ఒకసారి కన్నులు మూసుకుని బిల్వార్చన చేస్తున్నాడు. ఆ దళాల మధ్య నుంచి సాలిపురుగు ఒకటి పాకిపోతోంది. సాలిపురుగు వల్ల స్వామికి ఏం ఇబ్బంది కలుగుతుందో అని నైనార్ భార్య ఉమ్మి తీసి శివలింగానికి రాసింది. ఆ సేవకు సైతం సంతోషించాడు ఆయన. భార్య చేసిన పనికి కోపించి ఆమెను వెళ్ళగొట్టిన నైనార్ రాత్రి నిద్రపోతుంటే కలలో కనిపించాడు శివుడు. ఆమె ఉమ్మిరాసిన ప్రదేశం మినహా మిగిలిన చోట్లన్నీ దద్దుర్లతో నిండిపోయిన శివస్వరూపం చూసి నైనార్ కంపించిపోయాడు. భార్యను తిరిగి ఏలుకున్నాడు. శివతత్వం అర్థం చేసుకుంటే అందరూ కూడా చరిత్ర ప్రసిద్ధుడయ్యారు. ఇక అభిషేకం అనేది షోడశోపచారాల్లో ఒకటి. ఆయంతు ఈశ్వర స్నానార్థం నదీ జలం ఆవాహయామి అంటూ పవిత్ర జలాలను పెద్ద కలశపాత్రలో మంత్రశక్తి చేత ఆవాసన చేస్తారు, ఆవాహన చేస్తారు. ఆ నీటితోనే అభిషేకం చేస్తారు. పంచామృతాది పదార్థాలకు మధ్య ప్రతిసారి శుద్ధజలంతో అభిషేకం చేస్తారు. ఇలా ఒక వరుసలో రుద్ర నమక చమక మంత్రాలతో అభిషేకం చేస్తారు. దాన్ని ఆయన స్నానంగా స్వీకరిస్తారు. ఎందుకు స్వీకరిస్తాడంటే ఆ స్నానాన్ని మనం దర్శనం చేయడం కోసం రుద్రాభిషేక దర్శనం చేయడం వల్ల అలక్ష్మీ నివారణం అవుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని ఒక మంత్రం. అంటే అందుబాటులో గల భోగోపకరణాలు ఉండి కూడా భోగానుభవం పొందడానికి శరీరం సహకరించకపోవడం దరిద్రం. అటువంటిది మా దరికి రాకుండుగాక శంకరా, మమ్మల్ని ఆ విధంగా అనుగ్రహించు ఇత్యాది ప్రార్థనలు అనేకం రుద్రమంత్రాల్లో ఉంటాయి. యజుర్వేదాంత వర్ణమైన రుద్రాభిషేకంలో అష్టమానువాకంలో పంచాక్షరీ మహామంత్రం ఉంది. ఘంటానాదాల మధ్య నమశివాయ చ శివతరాయ చ అనే మంత్రాన్ని అర్చకులు సుస్వరంగా చదువుతూ ధారగా అభిషేకం చేస్తుంటే చూడడం మానవ జన్మకు ధన్యత పొందడమే. అసలు మనం అందరూ అభిషేకాన్ని చూస్తున్నప్పుడు ఏం చెయ్యాలి అంటే శివనామం మనస్సులో ధ్యానం చెయ్యాలి. జాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్యానం చేస్తే ఆయన అనుగ్రహిస్తారు. రుద్రమంత్రాలు కంఠగతమైతే మౌనంగా మంత్రాన్ని స్వరంతో చదువుకున్న, జపం చేసినా, అభిషేకం చేసిన ఫలితమే వస్తుంది. ఉచ్చ స్వరంతో రుద్రమంత్రాలతో అభిషేకం చేస్తుంటే 1,00,000 రెట్లు శక్తి పైకి విస్ఫోటం అవుతుంది. ఆ శక్తి ప్రసారాలు అభిషేకంలో పాల్గొన్న వారందరికీ చేరతాయి.
ఆ పాతాళ నకోపర్యంతం నిండిపోయిన శుద్ధ స్ఫటిక సంకాసలింగమూర్తి రూపం గుండ్రనిది. అది బ్రహ్మాండాలను సైతం అధిగమించినది. రుద్రాభిషేకం చేయడం వల్ల బ్రహ్మాండం చల్లబడుతుంది. చందోనోదకంతో అభిషేకం పూర్తి చేసి తిర్యకుండరాలను తీర్చిదిద్దుతారు. మంగళకరంగా కాహళీ వాయిస్తారు. చల్లని చంద్రుని నుంచి అమృత బిందువులు బొట్టు బొట్టుగా రాలిపడుతున్నట్టుగా ధారాపాత్ర నుంచి ఒక్కో బొట్టు పడుతుండగా శివదర్శనం చేసి జాగరణ పరమార్థం తెలుసుకోవాలి. శివరాత్రి వైభవాన్ని వేల విధాలుగా అభివర్ణించిన తనివి తీరదు. అందుకే పెద్దలు జన్మకో శివరాత్రి ఒక్క మాటలో చెప్పారు. మహాశివరాత్రి రోజునాడైనా తనివి తీరా శివనామం చెప్పాలి, శివాభిషేకం చూడాలి, ఉపవాస జాగరణలతో జన్మ సార్థకం చేసుకోవాలి. శ్రీ కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి కవి గారు పద్యరూపంలో చెప్పారు. బోయివాని చేత ఎంగిలి మాంసం ఎందుకు తిన్నావయ్యా శ్రీ కాళహస్తీశ్వర? నీకేమైనా మాంసం కరువా? నీ చేత ఎల్లప్పుడూ జింకను ధరించే ఉంటావు కదా. గొడ్డలి మరో చేతిలో ఉంటుంది, నీ మూడో కన్ను నిప్పు, నెత్తి మీద గంగ ఉండగా నీకు కావలసిన కూర సిద్ధమే కదా. అయినా ఆ ఎంగిలి మాంసం నీకు ఎలా రుచించింది? నేను చేసే సేవలను మాత్రం ఎందుకు తిరస్కరిస్తున్నావు అంటూ ఆర్తితో ప్రార్థిస్తారు. సమస్తము ఆయన దృష్టిలోనివే, ఆయన మనకు ఇచ్చినవే. నిండైన భక్తితో మనం సమర్పిస్తే ఆయన ఏదైనా సంతోషంగా స్వీకరిస్తారు. ఓం నమ శివాయ నమః. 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 సర్వే జన సుఖినో భవంతు.